హాయ్, నా పేరు హరికృష్ణ. ఈరోజు మనం రీసెంట్లీ కేరళలో బయటపడిన ఒక భయానకమైన డిసీజ్ brain eating amoeba అనే ఒక రేర్ డిసీజ్ గురించి Fidicus homeopathy C E O and chief doctor అయిన డాక్టర్ భరద్వాజ్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూలో ఆ డిసీజ్ గురించి అన్ని విషయాలు డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. Let's get started. So sir, మనం చూస్తున్నాము కేరళలో రీసెంట్గా కిల్లర్ brain eating amoeba అనే ఒక రేర్ డిసీజ్ బయటపడింది. దీని గురించి న్యూస్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో రకరకాల న్యూస్ ప్రచారం అవుతుంది. సో అసలు ఏంటి ఈ కిల్లర్ brain eating amoeba అనే ఒక డిసీజ్ అంటే ఏంటి?
సి బేసిక్గా దీనికి మీడియా వాళ్ళందరూ కలిసి ఒక మంచి పేరు పెట్టారు. So brain eating killer amoeba అని పిలుచుకుంటున్నారు వాళ్ళు. సో బేసిక్గా దీన్ని ఏమంటామంటే ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ అంటాము సైంటిఫిక్గా, లేకపోతే నెగిలేరియాసిస్ అంటాం అనమాట. ఈ ప్రాబ్లం ఈ డిసీజ్లో ఏంటంటే సిమ్టమ్స్ స్టార్ట్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కనుక ట్రీట్మెంట్ స్టార్ట్ కాకపోతే మోస్ట్లీ they will die. అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిందంటే బ్రెయిన్లో ఇర్రివర్సిబుల్ చేంజెస్ వచ్చి they will not survive. So death rate అనేది more than ninety five percent ఈ డిసీజ్లో. ఇంతవరకు మనకు ప్రపంచంలో ఫోర్ హండ్రెడ్ కేసెసే రికార్డ్ అయ్యాయి. ఈ ఫోర్ హండ్రెడ్ కేసెస్ నుంచి బయటపడింది ఇరవై రెండు మంది. అదే మనం కేరళలో చూసుకున్నట్లయితే ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫోర్ కేసెస్ వచ్చాయి. ఈ ఫోర్ కేసెస్లో ముగ్గురు పిల్లలు ఆల్రెడీ చనిపోయారు. ఇంకొక బాబు ట్రీట్మెంట్లో ఉన్నాడు. తెలియదు మనకు ఎట్లా రెస్పాండ్ అవుతాడో. డాక్టర్స్ చెప్పడం ఏంటంటే బాగానే రెస్పాండ్ అవుతున్నాడు అని చెప్తున్నారు. సో మెయిన్గా ఇదేంటంటే ఎస్పెషల్లీ కిడ్స్ ఎవరైతే టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉంటారో వాళ్ళకు మాత్రం వాళ్ళకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బాయ్స్ మగపిల్లలకి ఎక్కువగా వస్తుంది. ఎందుకు ఈ రెండింటి మగపిల్లలకి అది ఈ పదేళ్ల నుంచి ఇరవై ఐదేళ్ల వరకు వస్తుంది అనే దానికి ఒక చాలా స్పెసిఫిక్ రీజన్ ఉంది. అది మనము ఫ్యూచర్లో కంప్లీట్గా చూద్దాం ఎందుకు ఆ ఏజ్లోనే ఎక్కువ వస్తుంది అనేది. సో బేసిక్గా ఈ నెగిలేరియా ఫ్లోవై అనేది పాజిటివ్ ఆర్గానిజం అనమాట. చాలామంది దీన్ని వైరస్ అనుకుంటున్నారు, బ్యాక్టీరియా అనుకుంటున్నారు, ఫంగస్ అనుకుంటున్నారు. సో ఇది వైరస్ కాదు, బ్యాక్టీరియా కాదు, ఫంగస్ కాదు. దీన్ని ఏమంటామంటే ప్రోటోజోవా అని అంటాం, యూనిసెల్యులార్ ప్రోటోజోవా అని అంటాము, యూకారియోట్ అంటాము, లేకపోతే దీన్ని ఏమంటామంటే ఒక పారాసైట్ అని పిలుస్తాం అనమాట. ఇది ఒక పారాసైటిక్ డిసీజ్. అందుకే విరులెన్స్ అనేది అంత ఫాస్ట్గా ఈ డిసీజ్లో ఉంటుంది.
ఓకే సార్, మరి ఇది ఒక రేర్ డిసీజ్ అని మీరు చెప్తుంటే అర్థమవుతుంది. సో ఇలాంటి డిసీజ్ మనకు వచ్చింది అని తెలియడానికి ఏమైనా సంకేతాలు, లక్షణాలు ఉన్నాయా?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో ఈ డిసీజ్ అనేది ఈ ఆర్గానిజమ్స్కి ఎక్స్పోజ్ అయిన ఫోర్టీన్ డేస్ లోపల సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సిమ్టమ్స్ కూడా చాలా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతాయి. Within twenty four hours treatment అనేది స్టార్ట్ చేయాలి, అంత సివియర్గా ఉంటుంది అనమాట. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఏంటంటే ఇర్రివర్సిబుల్ brain డ్యామేజ్లోకి వెళ్తుంది. ఇనీషియల్గా ఎలా ఉంటుందంటే ఇది ఎవరిలో వస్తుందంటే స్విమ్మింగ్ చేసిన ఈత కొట్టిన అబ్బాయిల్లో Especially within fourteen days ఈ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. ఇనిషియల్ త్రీ స్టేజెస్లో ఫస్ట్ స్టేజ్లో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మన కామన్ కోల్డ్ టైప్ సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. ఏముంటాయి? రెడ్నెస్ ఆఫ్ ఐస్ ఉండొచ్చు, లేకపోతే ముక్కు రెడ్ కావచ్చు, బాగా స్నీజింగ్ రావచ్చు, కళ్ళల్లోంచి నీళ్ళు రావచ్చు, ముక్కులోంచి నీళ్ళు రావచ్చు, గొంతంతా పెయిన్ రావచ్చు, గొంతులో రెడ్నెస్ రావచ్చు, ఇరిటేషన్ రావచ్చు. సో ఇవన్నీ కామన్ సిమ్టమ్స్ ఇనీషియల్ స్టేజ్లో అనమాట. మామూలు మన ఫ్లూ సిమ్టమ్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఈ స్టేజ్లో ఇంకొక ప్రామినెంట్ సిమ్టమ్స్ ఏంటంటే అనాస్మియా అంటాము, అంటే లాస్ ఆఫ్ స్మెల్, స్మెల్ ఉండదు, అదేవిధంగా టేస్ట్ కూడా ఉండదు అనమాట. ఇవి కామన్ సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే ఎవరికన్నా అబ్బాయిలకు వస్తే మీరు వెంటనే వాళ్ళని అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఫోర్టీన్ డేస్ లోపల ఏమన్నా స్విమ్మింగ్కి వెళ్ళావా, ఈత ఈత కొట్టడానికి వెళ్ళావా అని ఫస్ట్ క్వశ్చన్ అడగాలన్నమాట. నెక్స్ట్ ఈ స్టేజ్ దాటింది, సెకండ్ స్టేజ్కి వచ్చింది అంటే ఎలా ఉంటుందంటే సివియర్ హెడేక్ ఉంటుంది, బాగా ఫీవర్ ఉంటుంది, టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో వామిటింగ్స్ ఉంటాయి బాగా, కొంతమందిలో వామిటింగ్ ఉండదు, బాగా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, దాన్ని మనం నాజియా అంటాం అనమాట. ఈ స్టేజ్లో అసలు ఆకలి అనేది ఉండదు, ఆకలి చనిపోతుంది, ఆకలి ఉండదు. నెక్స్ట్ ఏంటంటే బ్రెయిన్లో చేంజెస్ వస్తాయి, అంటే సెన్సోరియంలో చేంజెస్ వస్తాయి. వీళ్ళకి ఇల్యూజన్స్, డెల్యూజన్స్, హాల్యూజినేషన్స్ అంటాం అనమాట. వీళ్ళని ఎలా గుర్తుపట్టాలంటే ఇల్యూజన్స్. ఇల్యూజన్ అంటే ఏంటంటే వాళ్ళు చేతిలో ఒకటి ఉంటే ఇంకోటి అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ చేతిలో ఒక పేపర్ ఉంది, ఆ పేపర్ని ఏమనుకుంటారంటే వాళ్ళు ఏదైనా ఒక కత్తి అనుకుంటారు అనమాట. సో ఇల్యూజన్స్ ఉంటాయి. డెల్యూజన్స్ అంటే ఫిక్స్డ్ ఐడియాస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఎవ్వరు లేరు, కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంట్లో ఒక దొంగ వచ్చాడు, లేకపోతే ఒక పులి వచ్చింది, ఒక సింహం వచ్చిందని ఒక ఫిక్స్డ్ ఐడియాస్, లేకపోతే ఎవరో నన్ను మోసం చేస్తున్నారు అని ఒక ఫిక్స్డ్ ఐడియాస్లోకి వెళ్తారు అనమాట. దాన్ని డెల్యూజన్ అంటారు. నెక్స్ట్ వచ్చి హాల్యూజినేషన్. హాల్యూజినేషన్ ఏంటంటే లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం. వాళ్ళ కళ్ళ ముందర ఏమీ లేదు, ఒక సింహం ఉందో, లేకపోతే ఒక దొంగ ఉన్నాడో, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరన్నా చనిపోతే వాళ్ళు కనిపిస్తున్నారో అని ఒక హాల్యూజినేషన్స్లోకి వెళ్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసేది ఏంటంటే నెక్ స్టిఫ్నెస్, తల రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎస్పెషల్లీ ముందుకి వాళ్ళు వంచడం చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇది కూడా క్లాసికల్ సిమ్టమ్ అనమాట. అదేవిధంగా వీళ్ళకి ఏంటంటే మనము ఫిట్స్ అంటాము, షీజర్స్ అంటాము. ఫిట్స్ అంటే ఏంటంటే మూర్ఛ రావడము, అదేవిధంగా బ్యాలెన్స్ లేకుండా పోవడము, నడిచేటప్పుడు బ్యాలెన్స్ లేకుండా పోవడము, అంటే కాళ్ళకి చేతులకి లేకపోతే చేతులకి చేతులకి కోఆర్డినేషన్, సో ఏదన్నా ఒక పని చేయడానికి క్లమ్సీ ఫింగర్స్, సో ఇవన్నీ మనము కామన్గా లాస్ ఆఫ్ బ్యాలెన్స్ ఇవన్నీ వీళ్ళలో మనం కామన్గా సెకండ్ స్టేజ్లో చూస్తాం అనమాట. ఇంకా ఈ స్టేజ్ కూడా దాటింది, ఇంకా థర్డ్ స్టేజ్కి ఎంటర్ అయితే ఏంటంటే కంప్లీట్లీ అన్కాన్షియస్లోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళి కార్డియాక్ అరెస్ట్ అయి చనిపోతారు. ఇది థర్డ్ స్టేజ్ అనమాట. ఈ three stages rapid progressing, within forty eight hours ఈ స్టేజెస్ అన్నీ దాటిపోతాయి. అందుకు ఈ డిసీజ్లో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి సిమ్టమ్స్ని గుర్తుపట్టడానికి.
సో సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ లక్షణాలన్నీ ఉన్నాయి మనకు ఉన్నాయని ఒక డౌట్ వచ్చింది. సో నెక్స్ట్ మనం తీసుకునే స్టెప్ ఏంటి అంటే ఎలాంటి టెస్టులు మనం చేయించుకోవాలి, లేదా దీనికి ఏమైనా ఒక స్పెషల్ డయాగ్నోసిస్ ప్రాసెస్ ఏమైనా ఉందా?
సో డయాగ్నోసిస్ ఉన్నాయండి. డయాగ్నోసిస్ అంత ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ర్యాపిడ్లీ ప్రోగ్రెసింగ్. మనము దీన్ని అర్థం చేసుకొని డయాగ్నోస్టిక్స్ టెస్ట్లు చేసుకొని వచ్చి అంత లోపల ఇక్కడ పరిస్థితి చేదాడిపోతుంది. అందుకు మనం సిమ్టమ్స్ అనేవి చాలా ఇంపార్టెన్స్. నెక్స్ట్ డయాగ్నోస్టిక్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఏంటంటే బెటర్ ఏంటంటే పీసీఆర్ టెస్ట్ అంటారు. ఈ పీసీఆర్ టెస్ట్ ఏంటంటే ఈ ప్రోటోజోవన్ డిఎన్ఏని డైరెక్ట్గా ఐడెంటిఫై చేస్తుంది. బట్ it's కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. నెక్స్ట్ వచ్చి అమీబిక్ కల్చర్స్ అంటారు. అంటే వీళ్ళ బ్రెయిన్లోంచి కొంచెం ఫ్లూయిడ్ తీసుకొని దాన్ని కల్చర్ చేసి దాంట్లో ఈ అమీబాను డెవలప్ చేసి చెక్ చేయడము. ఇది కూడా డెత్ లేకపోతే రికవరీ తర్వాతే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే brain అటాప్సీ అంటాం అనమాట. చనిపోయిన తర్వాత brain బయటికి తీసి దాని టిష్యూ బయటికి తీసి మైక్రోస్కోప్ కింద అబ్జర్వ్ చేస్తే మనకు ఈ ప్రోటోజోవన్ అనేది కనపడుతుంది. బట్ ఇవన్నీ ఏంటంటే అంత ఇంపార్టెంట్ కాదు. సిమ్టమ్స్ గుర్తుపట్టి పేషెంట్ని ట్రీట్మెంట్కి పంపించడం అనేది ఈ డిసీజ్లో అట్మోస్ట్ ఇంపార్టెంట్.
సో సార్, మీరు చెప్పినట్టు ఈ డిసీజ్ అనేది మెయిన్గా brain మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్పారు. సో అసలు మన brain యొక్క పనితీరు ఎలా ఉంటుంది, దాని యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది related to this brain eating amoeba డిసీజ్కి?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎస్పెషల్లీ మనం ఇందాక అనుకున్నాం కదా, ఎందుకు ఇది టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఏజ్ గ్రూప్లోనే వస్తుంది అనేది. బేసిక్గా మనకు స్కల్, మన ఫేస్ బోన్ తీసుకున్నప్పుడు మనకు ఇక్కడ స్క brain ఉంటుంది, కింద నో నేజల్ క్యావిటీ ఉంటుంది. ఈ నేజల్ క్యావిటీకి బ్రెయిన్కి ఇక్కడ మధ్యలో ఒక బోన్ ఉంటుంది అనమాట. సో దాన్ని మనము క్రిబ్రిఫామ్ ప్లేట్ అంటాం. ఈ క్రిబ్రిఫామ్ ప్లేట్ అనేది నార్మల్గా సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లల్లో ఆసిఫై అయిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. సో దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే పుట్టిన పిల్లలు మీరు స్కల్ పట్టుకున్నారనుకోండి, అది మెత్తగా ఉంటుంది, ఇంకా గట్టిగా అయినది. అదేవిధంగా లోపల కూడా గట్టిగా అయినది. ఎప్పుడు గట్టిగా అవుతుందంటే సెవెన్ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ లోపల అది ఆసిఫై అవుతుంది అనమాట. కొంతమంది పిల్లల్లో ఏమవుతుందంటే అది సెవెన్ ఇయర్స్కి నైన్ ఇయర్స్కి ఆసిఫై కాదు, టైం పడుతుంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా టైం పడుతుంది అనమాట. సో ఇటువంటి పిల్లల్లో ఏమవుతుందంటే ఈ డిసీజ్ ప్రోగ్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ డిసీజ్ బ్యాక్టీరియా మన నోస్లోంచి బ్రెయిన్లోకి వెళ్తుంది. బ్రెయిన్లోకి వెళ్ళడం ఈ ప్లేట్ లోపల నుంచి వెళ్తుంది. ఈ ప్లేట్ గట్టిగా ఉందనుకోండి అది వెళ్ళడం కష్టం అవుతుంది. ఎప్పుడైతే ప్లేట్ స్మూత్గా ఉంటుందో ఈజీగా అది నోస్ నుంచి బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో రీజన్ ఏంటి, ఇది పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల మధ్యలో రావటం రీజన్ ఏంటంటే మెయిన్గా ఈ బోన్ అనేది వాళ్ళకి ఆసిఫై అయినది ఇంకా స్మూత్గా ఉంటుంది కొంతమంది కిడ్స్లో.
సో సార్, అయితే మరి ఈ రేర్ డిసీజ్ అనేది రావడానికి అసలు కారణాలు ఏంటి? ఏమైనా ఒక స్పెషల్ రీజన్స్ ఉన్నాయా?
సి మెయిన్ రీజన్ దీంట్లో ఒకటే రీజన్, అదేంటంటే ఈ అమీబా, ఈ పారాసైట్ అనేది నీళ్ళల్లో ఉంటుంది. ఎటువంటి నీళ్ళల్లో ఉంటుందంటే కొంచెం వేడిగా ఉన్న నీళ్ళల్లో, నీళ్లు పారకుండా స్టాగ్నెంట్గా ఉంటాయి కదా, అంటే కదలకుండా ఉన్న నీళ్ళల్లో ఇది బాగా డెవలప్ అవుతుంది అనమాట. ఇట్లాంటి వాటర్ బాడీస్ ఏముంటాయి మనకు, కొన్ని స్విమ్మింగ్ పూల్స్, సో సరిగా పట్టించుకోకుండా ఉన్న స్విమ్మింగ్ పూల్స్, ఎస్పెషల్లీ సమ్మర్లో నీళ్లు బాగా వేడైన స్విమ్మింగ్ పూల్స్, అదేవిధంగా చెరువులు కానీ లేకపోతే నదులు కానీ పారడం ఆగిపోయి కొంచెం సమ్మర్లో వేడిగా ఉన్న నీళ్ళల్లో ఇది బాగా డెవలప్ అవుతుంటుంది అనమాట. అటువంటి నీళ్ళలో వీళ్ళు వెళ్ళి స్విమ్మింగ్ చేశారనుకోండి, ఈజీగా పారాసైట్ అనేది ముక్కులోకి వెళ్తుంది, ముక్కులో నుంచి బ్రెయిన్లోకి వెళ్తుంది అనమాట. అదేవిధంగా ఏం జరుగుతుందంటే వీళ్ళల్లో, సో ఈ పారాసైట్ అనేది ఎక్కువ వీళ్ళు డైవ్ చేశారనుకోండి, ఎక్కువ వాటర్ జంప్ చేయడం కానీ డైవింగ్ చేయడం కానీ ఫోర్స్ఫుల్గా వాటర్ నోస్లోకి వెళ్తుంది. అప్పుడు ఈ పారాసైట్ అనేది ఈజీగా బ్రెయిన్లోకి వెళ్తుంది అనమాట.
అంతేకాకుండా ఓన్లీ ఇట్లాంటి పిల్లల్లోనే కాకుండా కొన్ని కేసెస్ ఏంటంటే కొంతమంది బాగా నోస్ రిన్స్ చేస్తుంటారు, వాటర్ వేసి కడుగుతూ ఉంటారు. సో వాళ్ళకు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొంతమంది వాటర్ స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు అనమాట, ఫ్రెష్ వాటర్ స్పోర్ట్స్, వాళ్ళల్లో కూడా కొన్ని కేసెస్ అనేవి రిపోర్ట్ అయ్యే మనం చూస్తూ ఉంటాం. సో బేసిక్గా ఏంటంటే ఇటువంటి నీరు ముక్కులోకి వెళ్తే అక్కడి నుంచి ఈ అమీబా అనేది బ్రెయిన్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది.
సో సార్, ఈ brain eating amoeba అనే ఒక డిసీజ్ మనకు వస్తే, ఈ అమీబా అనేది ఏంటో కానీ అది మన బాడీలోకి ఎంటర్ అయితే మన బాడీలో వచ్చే మార్పులు ఏంటి? మెయిన్గా brain మీద ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పారు ఆల్రెడీ. సో బ్రెయిన్లో కానీ మన బాడీలో కానీ వచ్చే మార్పులు ఎలా ఉంటాయి?
రైట్. ఒక్కసారి ఈ అమీబా అనేది మన ముక్కులోకి ఎంటర్ అవుతుంది. ముక్కులో నుంచి మనకు బ్రెయిన్లోకి ఒక నర్వ్ ఉంటుంది అనమాట, దాన్ని ఆల్ఫాక్టరీ నర్వ్ అంటారు. ఈ నర్వ్ పని ఏంటంటే, సో మనకు ముక్కులో ఏదైనా స్మెల్ వచ్చినప్పుడు అది బ్రెయిన్లోకి వెళ్ళాలి. brain దాన్ని ప్రాసెస్ చేసి ఇది చికెనా మటనా లేకపోతే ఇది ఏంటి సెంటా ఏం సెంటు అని అది ప్రాసెస్ చేయాలి. దీనికి ఒక నర్వ్ ఉంటుంది, దాన్ని ఆల్ఫాక్టరీ నర్వ్ అంటారు అనమాట. ఎప్పుడైతే ఈ ప్రోటోజోవన్ అనేది ఈ నేజల్ క్యావిటీలోకి వెళ్తుందో ఈ ఆల్ఫాక్టరీ నర్వ్లోకి ఎంటర్ అవుతుంది. ఈ నర్వ్ ద్వారా అదేంటంటే బ్రెయిన్కి వెళ్తుంది. సో ఈ నర్వ్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనకు ఆ క్రిబ్రిఫామ్ ప్లేట్లో ఒక చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్లో నుంచి వెళ్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ క్రిబ్రిఫామ్ ప్లేట్ ఇంకా ఆసిఫై ఉంటుందో, చాలా స్మూత్గా ఉంటుందో, ఈ అమీబా అనేది ఆ ప్లేట్లోంచి ఈజీగా లోపలికి వెళ్తుంది. ఒక్కసారి ఇది లోపలికి వెళ్ళిందంటే చాలా ర్యాపిడ్గా మల్టిప్లై అవుతుంది, అంటే ర్యాపిడ్గా డెవలప్ అయ్యి so within forty eight hours ఇది ఏం చేస్తుందంటే ఇర్రివర్సబుల్ చేంజెస్. బేసిక్గా ఇది ఏం చేస్తుందంటే brain టిష్యూని చంపేస్తుంది, నెక్రోసిస్ అంటాం అనమాట. అంటే కుళ్ళిపోవడం కానీ లేకపోతే చంపడం కానీ. అదేవిధంగా హెమరేజ్, హెమరేజ్ అంటే బాగా బ్లీడింగ్ అయిపోతుంది, brain అంతా బ్లీడింగ్ అయిపోయి బ్రెయిన్లో కొన్ని పార్ట్స్ చనిపోయి వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఏమవుతుందంటే ఇర్రివర్సబుల్ చేంజెస్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కువ ఇన్ఫ్లమేటరీ మీడియాటర్స్ అంటే ఒక్కసారి ఇది లోపలికి వెళ్ళిన తర్వాత మన బాడీ కూడా రియాక్ట్ అవుతుంది ఈ ప్యాథోజన్కి అగేన్స్ట్గా. మన బాడీ ఏం చేస్తుందంటే కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తుంది, అంటే మన brain కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తుంది. ఆ కెమికల్స్ వల్ల కూడా మన brain డ్యామేజ్ అవుతుంది. అదేవిధంగా ఈ ప్రోటోజోవన్ కూడా కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తుంది, దానివల్ల కూడా మన brain అనేది డ్యామేజ్ అవుతుంది. ఓవరాల్గా చాలా rapidly progressing disease, within forty eight hours mostly kids చనిపోతారు అనమాట.
సార్, మరి ఇప్పుడు ఇది ఒక రేర్ డిసీజు, అలాగే మీరు చెప్పేదాన్ని బట్టి ఇది ఒక డేంజరస్ డిసీజ్, సివియర్ డిసీజ్ అని కూడా అర్థమవుతుంది. సో ఇలాంటి డిసీజ్ వచ్చినప్పుడు మనకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉపయోగపడుతుంది? అంటే ఇప్పుడు మనకి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒకటి అలోపతి ట్రీట్మెంట్ ఉంది, హోమియోపతి ట్రీట్మెంట్ ఉంది, అలాగే ఆయుర్వేద ట్రీట్మెంట్ ఉంది. ఈ మూడు ట్రీట్మెంట్స్లో ఏ ట్రీట్మెంట్ మనకి ఈ డిసీజ్కి బెస్ట్ చాయిస్ అని మీరు చెప్తారు సార్?
ఇది అక్యూట్ ఎమర్జెన్సీ కేసు కిందికి వస్తుందండి. అక్యూట్ ఎమర్జెన్సీ అంటే ఏంటంటే డిసీజ్ సడన్గా స్టార్ట్ అవుతుంది, ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతుంది, will end in death of the patient. దీన్ని అక్యూట్ ఎమర్జెన్సీ డిసీజ్ అంటాం అనమాట. ఈ డిసీజ్లో ఏంటంటే హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూజ్ చేయమంటాం, ప్రైమరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ కాదు, మనం అడ్జువెంట్ థెరపీగా యూజ్ చేయమంటాం అనమాట. ఎందుకంటే హోమియోపతిలో ప్రతి ఒక్క సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి ప్రోస్ ఉంటాయి, కాన్స్ ఉంటాయి. హోమియోపతిలో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసే కాన్ ఏంటంటే, so homeopathy medicines trial and error base పైన ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక డిసీజ్ వచ్చింది, ఒక మెడిసిన్ ఇచ్చాం, అది పని చేయలేదనుకోండి, ఇంకో మెడిసిన్ ఇవ్వాలి, అది పని చేయలేదనుకోండి, ఇంకో మెడిసిన్ ఇవ్వాలి. ఈ డిసీజ్లో ఏమవుతుందంటే మనకంత టైం ఉండదు, చాలా ర్యాపిడ్లీ ప్రోగ్రెసింగ్ డిసీజ్ కాబట్టి, అక్యూట్ ఎమర్జెన్సీ కాబట్టి మనకంత టైం ఉండదు. కాబట్టి మనం ఏంటంటే హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూజ్ చేయమంటాం. First primary line of treatment ఏంటంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్, అలోపతి మెడిసిన్, ఒక కార్పొరేట్ హాస్పిటల్లో తీసుకునే ట్రీట్మెంట్, ఒక న్యూరో సర్జన్ ఇచ్చే ట్రీట్మెంట్, ఒక న్యూరో ఫిజిషియన్ ఇచ్చే ట్రీట్మెంట్ని ప్రైమరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా ఇంగ్లీష్ మెడిసిన్ లాగా తీసుకోమంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకు ఒక స్పెసిఫిక్ ప్రోటోకాల్ ఉంది. So a cocktail of six medicines అనమాట. దీన్ని ఏమంటామంటే యాంటీ ప్రోటోజోవల్ డ్రగ్స్ అంటాము, లేకపోతే యాంటీ ఫంగల్ డ్రగ్స్ అంటాము. సిక్స్ డ్రగ్స్ కాంబినేషన్ ఉందన్నమాట. ఆ డ్రగ్స్ కన్నా within twenty four hours symptoms start అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టార్ట్ చేస్తే గుడ్ ప్రోగ్నోసిస్, అంటే పిల్లలు బతకడానికి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. వన్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిందంటే వాళ్ళు చేసేది కూడా పెద్దగా ఏం లేదు. బట్ హోమియోపతి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉంది దీనికి. ఎందుకంటే homeopathy doesn't care about the disease. హోమియోపతికి disease ఏదన్నా కావచ్చు, అది సింపుల్ డిసీజ్ కావచ్చు, కాంప్లెక్స్ డిసీజ్ కావచ్చు, కామన్గా వచ్చే డిసీజ్ కావచ్చు, రేర్ డిసీజ్ కావచ్చు. ఇది ఒక రేర్ డిసీజ్. సో మనం ఏంటంటే సిమ్టమాటిక్ బేసిస్ పైన ఇస్తాం. సో ఇనీషియల్ స్టేజ్లో మనకు సిమ్టమ్స్ ఉన్నాయి, redness of eyes, flu symptoms ఉంటాయి. ఆ స్టేజ్లో కూడా ఈ మెడిసిన్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సెకండ్ స్టేజ్ ఎక్కడ ఇల్యూజన్స్ కానీ, డెల్యూజన్స్ కానీ, హాల్యూజినేషన్స్ కానీ, ఫిట్స్ కానీ, లేకపోతే స్టిఫ్ నెక్ కానీ, ఇక్కడ కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది హోమియోపతి. థర్డ్ స్టేజ్ అన్కాన్షియస్ స్టేజ్లో కూడా హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది. సో హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గానే యూజ్ చేయాలి, బట్ డెఫినెట్గా యూజ్ చేయండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది హోమియోపతి. ఎందుకంటే హోమియోపతిలో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ డిసీజ్లో. బట్ మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా మాత్రమే దీన్ని యూజ్ చేయండి. ఎందుకంటే హోమియోపతిలో ఒక చిన్న లాక్యునా ఉంది, ఏదంటే ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్ పైన. ఇంకా కొంచెం ఆ ఏరియాలో హోమియోపతిలో రీసెర్చ్ జరగాలి కాబట్టి సో హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూజ్ చేయండి. బట్ హోమియోపతి పనిచేయదా అంటే పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఈ హోమియోపతి అడ్వాంటేజ్ని, సో ఎవరెవరు వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ డాక్టర్స్ కానీ, లేకపోతే జనరల్ పబ్లిక్ కానీ, లేకపోతే హెల్త్ కేర్ ఫీల్డ్లో ఉన్న నర్సులు కానీ, అటెండెంట్లు కానీ, అటెండర్లు కానీ ఎవరైనా ఉంటారో బాగా ఈ హోమియోపతి గురించి అవేర్నెస్ రావాలి, ఈ డిసీజ్లో బాగా పనిచేస్తుంది అనేది. హోమియోపతిని కంపల్సరీ ఈ డిసీజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి, but as a secondary line of treatment.
So sir, ఇలాంటి ఒక కాంప్లెక్స్ డిసీజ్ అనేది మనకి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి?
రైట్, మనం వీటిని ప్రికాషన్స్ అంటామండి. ఈ ప్రికాషన్స్ మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి డిసీజ్ ముందు తీసుకునే ప్రికాషన్స్, డిసీజ్ రాకుండా. సెకండ్ వచ్చిన తర్వాత ఏంటి ప్రికాషన్స్ తీసుకోవాలని. ఫస్ట్ మనం డిసీజ్ రాకుండా ఉండాలంటే మెయిన్గా ఇదేంటంటే Twenty five years to ten years మధ్యలో ఉన్న మగపిల్లల్లో వస్తుంది. ఎందుకంటే ఈ ఏజ్లో మగపిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు, హీరోయిక్ డీడ్స్ చేస్తుంటారు అనమాట. వాటర్లో పోయి వాటర్ కనిపిస్తున్నాయి పోయి దూకడము, దాంట్లో డైవ్ వేయడం వీళ్ళే చేస్తారు. సో ఎస్పెషల్లీ వాటర్లో డైవ్ చేయడం కానీ లేకపోతే దూకడం కానీ అవాయిడ్ చేయాలి. ఎటువంటి వాటర్లో అంటే స్టాగ్నెంట్ వాటర్లో, అంటే మూవ్ కాకుండా ఉన్న వాటర్లో ఇటువంటి పనులు చేయడం. ఎస్పెషల్లీ ఓపెన్ ఎయిర్లో ఉన్న చెరువులు కానీ లేకపోతే నదులు కానీ పారకుండా ఉండే నదులు, ఎస్పెషల్లీ సమ్మర్లో ఎక్కువ వాటర్ వేడిగా ఉన్న స్టేజ్లో చేయకూడదు. ఎందుకంటే కొంచెం స్టాగ్నెంట్గా ఉన్న వాటర్లో, కొంచెం వేడిగా ఉన్న వాటర్లో ఈ అమీబా అనేది చాలా ర్యాపిడ్గా డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకు అవి అవాయిడ్ చేయాలి. ఇంకొకటి, స్విమ్మింగ్ చేసేటప్పుడు తల నీళ్ళల్లో పైన పెట్టుకొని స్విమ్మింగ్ చేయండి, ముక్కులోకి నీళ్ళు పోకుండా చూసుకోండి. అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్నట్టు డైవింగ్ కానీ జంపింగ్ కానీ చేయకండి. ఎప్పుడైతే డైవింగ్ కానీ జంపింగ్ కానీ చేస్తారో ఆ వాటర్ అనేది ఫోర్స్ఫుల్గా నోస్లోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి ఈ అమీబా బ్రెయిన్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి, స్విమ్మింగ్ చేయాలంటే స్విమ్మింగ్ పూల్స్లో చేయండి. That chlorinated water, ఎక్కువ క్లోరినేట్ చేసింది యాజ్ పర్ మన గవర్నమెంట్ ప్రకారం స్టాండర్డ్స్ ఉంటాయి ఎంత క్లోరినేట్ చేయాలని, అటువంటి క్లోరినేట్ చేసిన స్విమ్మింగ్ పూల్స్లోనే స్విమ్మింగ్ చేయండి. ఎందుకంటే క్లోరినేటెడ్ వాటర్లో ఈ అమీబా డెవలప్ కావడం అనేది చాలా రేర్ అనమాట. దాంతోపాటు నోస్ క్లిప్స్ దొరుకుతాయి అనమాట, మన కమర్షియల్లో నోస్ క్లిప్స్ దొరుకుతాయి. ఆ నోస్ క్లిప్స్ అనేవి యూస్ చేయండి, చాలా మంచిది. నెక్స్ట్, ఒక్కసారి సిమ్టమ్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరు, అందరూ డాక్టర్స్, హోమియోపతి అని కాదు, అలోపతి అని కాదు, ఆయుర్వేద, న్యాచురల్, అందరూ డాక్టర్స్ మంచిగా అవేర్నెస్ రావాలి. అదేవిధంగా స్టాఫ్ ఎవరెవరు ఉంటారు, నర్సులు కానీ లేకపోతే అటెండర్స్ కానీ ఎవరెవరు ఉంటారు, పారామెడిక్స్ కానీ వీళ్ళలో, అదేవిధంగా జనరల్ పబ్లిక్ ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు చాలా అవగాహన ఉండాలి. ఏంటంటే మీ పిల్లవాడు స్విమ్మింగ్కి వెళ్ళిన ఫోర్టీన్ డేస్ తర్వాత ఈ సిమ్టమ్స్ ఏమన్నా వస్తే వెంటనే ఒక హయ్యర్ సెంటర్కి రెఫర్ చేయండి. ఎందుకంటే ట్రీట్మెంట్ అనేది సిమ్టమ్స్ వచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల స్టార్ట్ చేస్తేనే ఎఫెక్టివ్గా ఉంటుంది, ఆ తర్వాత ఎఫెక్టివ్గా ఉండదు, చాలా డ్యామేజ్ బ్రెయిన్కి చేస్తుంది. కాబట్టి అవేర్నెస్ అనేది ఈ డిసీజ్లో చాలా ఇంపార్టెంట్.
సో సార్, ఫైనల్గా ఈ brain eating amoeba అనేది కేరళలో వచ్చింది, పిల్లలు ముగ్గురు చనిపోయారు, ఒక అబ్బాయి కండిషన్ సీరియస్గా ఉంది. సో దీని గురించి రకరకాలుగా న్యూస్లో కానీ, రకరకాల న్యూస్ ఛానల్స్ కానీ, లేకపోతే యూట్యూబ్లో కానీ రకరకాల తమ్నేలు పెట్టి brain eating killer amoeba అని వాళ్ళకి ఇష్టం వచ్చింది ఏదో చెప్తున్నారు. సో ఫైనల్గా మా ఆడియన్స్కి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు ఈ డిసీజ్ గురించి?
రైట్. సో ఈ డిసీజ్ గురించి అసలు వరీ కావాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే ఈ డిసీజ్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి రాదు. ఎటువంటి పరిస్థితిలో ఇది ఒక కోవిడ్ పాండమిక్ లాగా మారే ఛాన్సే లేదు. Point nought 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 one percent కూడా లేదు. దీని గురించి అసలు వరీ కావాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్తగా ఉండాల్సింది ఎక్కడంటే ఎస్పెషల్లీ పది నుంచి ఇరవై ఐదేళ్ల లోపల ఉన్న మగపిల్లలు కన్నా ఈ సిమ్టమ్స్ వస్తే వాళ్ళని మీరు డైరెక్ట్గా క్వశ్చన్ అడగండి. ఫోర్టీన్ డేస్లో నుంచి ఏమన్నా నువ్వు స్విమ్మింగ్కి వెళ్ళావా, అంటే ఎక్కడన్నా తడిచావా వాటర్లో అనే క్వశ్చన్ అడగండి. వాళ్ళు తడిచామంటే ఇమ్మీడియట్గా వాళ్ళని హయ్యర్ సెంటర్కి రెఫర్ చేయండి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లే లోపల ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే, లేదంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిన తర్వాత వీళ్ళ బ్రెయిన్లో జరిగే damages irreversible damages, mostly death ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మీరు అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, ఆయుర్వేద కావచ్చు, ఇంకా ఏ డాక్టర్ అన్నా కావచ్చు, అదేవిధంగా మీరు ఒక డాక్టర్ అయి ఉండొచ్చు, లేకపోతే నర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక కాంపౌండర్ అయి ఉండొచ్చు, ఎవరన్నా కూడా పేరెంట్స్ అయి ఉండొచ్చు, గ్రాండ్ పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఈ డిసీజ్ గురించి కంప్లీట్గా అవేర్నెస్ తెచ్చుకోండి. ఎవ్వరు చెప్పినా కూడా సో హోమియోపతి అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ డిసీజ్లో. సో కానీ ఇది సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గానే వాడండి. సో ఇది ఫస్ట్ స్టేజ్లో ఉన్న ఇంకా లై లైట్ ఫ్లూ సిమ్టమ్స్ ఉన్న, ఎస్పెషల్లీ కోల్డ్, కాఫ్ ఈ సిమ్టమ్స్ ఉన్న second stage illusions, delusions, hallucinations, లేకపోతే ఫిట్స్ వచ్చినా, లేకపోతే స్టిఫ్ నెక్ ఉన్న ఈ స్టేజ్లో కూడా హోమియోపతి పనిచేస్తుంది. థర్డ్ స్టేజ్ అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్న కూడా హోమియోపతి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అన్ని స్టేజెస్లో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా ఈ డిసీజ్కి హోమియోపతి అనేది యూస్ చేయొచ్చు మీరు. సో హోమియోపతి అనేది రేర్ డిసీజ్ కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే homeopathy is concern with only symptoms, దానికి డిసీజ్తో పని లేదు కాబట్టి సో చాలా బాగా రికవరీ ఉంటుంది. సో బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే only secondary line of treatment లాగా మాత్రమే యూజ్ చేయండి. ఎటువంటి పరిస్థితిలో ఈ డిసీజ్ గురించి మీరు వరీ కావాల్సిన అవసరమే లేదు.
సో సార్, మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చి మాకు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మా ఆడియన్స్ ఇచ్చినందుకు thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.